హాయ్ అండి అందరికీ. మిషన్ కాస్ట్ అయితే అడిగారు చాలా మంది, ట్వంటీ వన్ థౌసండ్ అయితే పడింది. ఇంకా షిప్పింగ్ ఛార్జ్ అయితే సపరేట్గా ఉంది. ఇదైతే కొనుక్కోవడం చాలా మంచి పని అయింది, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతుంది. మనకి స్టాక్ ఎక్కువగా ఉంటే ఈ మిషన్ కొనడం మంచిది అని చెప్తాను నేనైతే.
ఈ మిషన్ చాలా ఫాస్ట్ అని చెప్పాలి. మన దారిలోకి తెచ్చుకునే దానికి కొన్ని రోజులు పట్టద్ది. ఇప్పుడు పీ మైనస్ ఉంది కదా, ప్లస్ బటన్ నొక్కితే హై హైలో స్పీడ్ పోద్ది అనమాట. మైనస్ బటన్ నొక్కితే కొంచెం స్లోగా పోతుంది. నేనైతే స్టార్టింగ్లో ఫిఫ్టీన్ పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు ఒక ఫైవ్ డేస్కి కొంచెం అలవాటైంది కదా, అందుకని ట్వంటీ ఫైవ్ దాకా పెట్టుకున్నాను అనమాట. ఇంకొంచెం బాగా అలవాటైతే కొంచెం పెంచుకుంటూ పోవాలి. స్టార్టింగ్లో మనకి అలవాటు ఉండదు కదా, అందుకని తగ్గించుకోవాలన్నమాట.
చాలామంది అనుకుంటారు మంది పల్లెటూరు కదా ఆ మిషన్ అవసరం లేదు అని చెప్పి. మన పనిని బట్టి ఉంటుంది. మనకి ఎక్కువ పని ఉంటే ఖచ్చితంగా ఆ మిషన్ తీసుకోవాలి. ఎందుకంటే మనం టైలర్స్కి ఎప్పుడూ ఏదో బాగాలేకుండా వస్తుంది కదా, ఒకసారి పెట్టుబడి పెడతాము, దాని మీద కుట్టితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది కదా మన స్టాక్ అని చెప్పేసి నేనైతే కొనుక్కున్నా.